ఏపీలో నామినేషన్ల ప్రక్రియ ఓ జోరుగానే జరుగుతుంది. ప్రస్తుతం మన దగ్గర సిపిఎం అభ్యర్థి గఫ గౌస్ దేశాయ్ గారు ఉన్నారు. ఆయనతో అడిగి తెలుసుకుందాం. అన్న, గతంలో మీకు కర్నూలు టికెట్ ఇచ్చారు, కానీ మళ్ళీ మార్చారు, అది ఎందువల్ల?
అది ఒప్పందంలో భాగంగానే ఇక్కడ అంటే అలయన్స్లో ఉన్నటువంటి పద్ధతి ఏదైతే ఉందో మొత్తం విశాల దృక్పథంతో ఇండియా కూటమి ఐక్యంగా ఉండాలనే ఆలోచనతోనే పాణ్యంకి వెళ్ళడం జరిగింది.
ఇప్పుడు దాదాపుగా మీరు ఇరవై రోజుల నుంచి కల్లూరు ప్రాంతం నుంచి ప్రచారం చేస్తున్నారు. ఎలాంటి సమస్యలు మీకు ఎదురయ్యాయి?
ప్రధానంగా ఈ ప్రాంతంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. కర్నూలు అర్బన్లో కానీ మిగతా మండలాల్లో కానీ ఎక్కడ చూసినా బిందెలు తీసుకుని బయటకు పెట్టిన పరిస్థితి ఉంది. కర్నూలులో అయితే మూడు రోజులకు ఒకసారి, ఎక్స్టెన్షన్ కాలనీలో అయితే వారం రోజులకు ఒకసారి వచ్చేసిన పరిస్థితి ఉంది. అంటే త్రాగునీటి సమస్య కూడా పరిష్కారం చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు పాలకవర్గానికి ఉంది. గడివేముల, పాణ్యం ఇట్లాంటి చోట కూడా అసలు ఎడారిలాగా ఉంది. అసలు ఎక్కడ కూడా కనీసం పశువులకు తాగడానికి కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంది. అంటే నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే రైతులు కూడా వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా పంటలు సర్వనాశనం అయినాయి కాబట్టి మాకు ఆదుకున్నట్టునే దిక్కు లేదని చెప్పి చాలామంది ప్రజలు, రైతులు ప్రధానంగా చెప్తా ఉన్నారు.
ఈ రైతు నీళ్ళు నీళ్ళకి తాగు సమస్యకి మీరు ఒకవేళ గెలిస్తే ఎలాంటి సమస్యలు తీర్చడానికి మీరు సిద్ధంగా ఉన్నారు?
ఇప్పుడు మేము పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పేసి గతం నుంచి మేము పోరాటం చేస్తున్నాం సిపిఎం పార్టీగా. ఇప్పుడు కూడా అదే ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టులు, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి అయితే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో సాగునీటి అవకాశాలు కలుగుతాయి. ఎందుకంటే హంద్రీనీవా నీళ్లు నూట ఆరు చెరువులు నింపమన్నాం, ఇప్పుడు దాకా దాన్ని ఊసేలేదు. ఏదో ఒకటి ఒకటి రెండు చెరువులు నింపారు, మళ్ళీ ఆపేశారు, ఎక్కడ నీళ్ళు లేవు. అట్లే ఈ జిల్లాలో వేదవతి, తర్వాత గుండ్రేవులో ఇట్లాంటి ప్రాజెక్టులు నిర్మిస్తే ఉభయ కర్నూలు జిల్లా అంటే గతంలో పాత ఉన్నటువంటి కర్నూలు జిల్లాకు అన్నింటిలో కూడా నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే పెండింగ్ ప్రాజెక్టులు ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేదు కాబట్టి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా ప్రజలు గెలిపిస్తే దానిపైన పోరాటం చేయడమే కాదు, అసెంబ్లీలో ఆ రకంగా ప్రభుత్వాన్ని నిలదీసి నిధులు రాబట్టడం కోసం ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తాం.
ఉమ్మడి జిల్లా అయినా కర్నూలు జిల్లా కానీ ఇట్లా నంద్యాల జిల్లా కానీ జిల్లాలు డివైడ్ అయిన తర్వాత నంద్యాలకి అన్ని శ్రీశైలం కానీ మహానంది కానీ ఇట్లా పోయి మనకి కర్నూలు తప్ప తగ్గ కొండారెడ్డి బురుజు తప్ప ఏమి మొండి చేయి మిగిలిచ్చారు నాయకులు. దానికి ప్రస్తుతం మీరు ఏమి చేయగలరు?
అంటే ఆధ్యాత్మిక కేంద్రాలు ఎక్కడున్నాయో అక్కడ ఉంటాయి. ఇక్కడ కూడా ప్రధానంగా మంత్రాలయం ఆధ్యాత్మిక కేంద్రం ఉంది. కర్నూలులో అంటే టూరిజం డెవలప్ చేయాలంటే కొండారెడ్డి బ్రిడ్జ్ కానీ, గోల్ గుంబజ్ కానీ, లేదా ఇంకా ఇతర ప్రాంతాలు డెవలప్ చేసి ఇక్కడ కూడా అభివృద్ధి కానీ అవకాశం ఉంటుంది. ప్రభుత్వం ఆ రకంగా చిత్తశుద్ధిగా ప్రయత్నం చేయాలి. టూరిజం డెవలప్మెంట్ కానీ ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి, దాన్ని అభివృద్ధి చేస్తే సరిపోతుంది.
ఇప్పుడు రాష్ట్రంలో బీటెక్ కానీ ఎంటెక్ కానీ డిఎస్సి చదివిన వాళ్ళు ఆటోలు చేసుకొని ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి చేస్తున్నారు. ఎలాంటి ఇంతవరకు డిఎస్సి కానీ జాబ్ మహిళ కానీ ఒక రిలీజ్ చేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు రిలీజ్ చేయలేదు. కానీ మీకు ఒకవేళ అవకాశం వస్తే మీరు ఏం చేయదలుచుకున్నారు?
అంటే ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకుని వస్తాం. ప్రధానంగా ఏదైతే ఖాళీగా ఉన్నటువంటి ఉపాధి పోస్టులు ఉన్నాయో ఉపాధి పోస్టులు అన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే కాదు, కేవలం డిఎస్సి చదివిన వాళ్ళే కాదు, బీటెక్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ ఉపాధి కలగాలంటే ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పడాలి. గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఏం చెప్పారు, ఓర్వకల్లో మేము హబ్బు పరిశ్రమల హబ్బు ఏర్పాటు చేస్తాం, దానికి అనేక రకాల పరిశ్రమలు తీసుకుని వస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా పది సంవత్సరాలు అయింది, ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. అంటే ఉపాధి దొరకడానికి ఉన్నటువంటి అవకాశాన్ని కూడా పాలక వర్గాలు చేయట్లేదు. కాబట్టి ఓర్వకల్ కేంద్రంగా పారిశ్రామిక హబ్బును ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా పార్టీగా చేస్తాం.
దక్షిణ ప్రాంతంలో వలసలు పెట్టుకొని చిన్న పిల్లలు సైతంగా ఇంట్లో ఒక ఏడు ఆరు ఏడేళ్ల పిల్లలతో తప్ప మొత్తం వలసలు పెట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
అంటే వలసలు నివారించాలంటే ఉపాధి అవకాశాలు కలగాలి. సిపిఎం పార్టీగా గతంలో పోరాటం చేయడం ఫలితంగానే ఉపాధి హామీ చట్టం వచ్చింది. ఆ చట్టం వచ్చిన తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తుంది. అంటే రోజు రోజు ప్రతి బడ్జెట్లో దానికి కేటాయింపులు తగ్గిస్తుంది తప్ప పెంచట్లేదు. అందుకని మేము డిమాండ్ చేసేది ఏమంటే రెండు వందల రోజులు పని దినాలు కల్పించాలి, రోజుకు ఆరు వందలు కూలి ఇవ్వాలి. ఆ రకంగా ఇవ్వడం వల్ల వలసలు నివారించవచ్చు, ప్రజలకు ఇక్కడే నివాస ప్రాంతాలు ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఉపాధి అవకాశాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ఉపాధి హామీ చట్టం ఒకటి. రెండవది ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తయితే ఇక్కడే ఉపాధి దొరుకుతుంది, వేరే చోట పోవాల్సిన పని లేదు. వలసలు ఆగాలంటే ప్రత్యేకించి కర్నూలు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టులే చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందుకోసం దానిపైన ఒత్తిడి తీసుకున్నారు.
కర్నూలులో పేపర్ మిల్లు కానీ ఆయిల్ మిల్లు కానీ చాలా వరకు మూతపడాయి. తర్వాత మీకు ఏమన్నా కర్నూలు తెచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
అంటే కర్నూలులో ఈ మూతపడడానికి ప్రభుత్వ ప్రభుత్వం పాలక వర్గాలే కారణం. ఇప్పుడు పారిశ్రామిక పరిశ్రమలు ఏర్పడాలంటే ఉమ్మడి మొత్తం కూడా ఈ రాయలసీమ ప్రాంతంలో కడప స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి విభజన హామీలో ఉంది, ఆ రకంగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పాం. అది వస్తే చాలా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కలుగుతాయి. అంటే ఈ ప్రాంతంలో ఏదైతే ఖనిజ ఆధారంగా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే, ఇప్పుడు పాండం ఏరియాలో ఉంది, ఆ ప్రాంతంలో టమాటో జ్యూస్ పరిశ్రమ ఏర్పాటు చేస్తే రైతులకు ఉపయోగం ఉంటుంది, కొంతమందికి ఉపాధి దొరుకుతుంది. అట్లాంటి పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి దొరికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓర్వకల్లో పారిశ్రామిక హబ్బు ప్రభుత్వం భూములు తీసుకుని కానీ ఇప్పుడు దాకా దాన్ని ఊసేత్తట్లేదు. కాబట్టి ఆ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే ఉపాధి దొరకడానికి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతం మన దగ్గర మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారు, తర్వాత సీనియర్ మోస్ట్ సిపిఎం, ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో డీటెయిల్స్గా కనుక్కున్నాం. మేడం, మీ ప్రధానంగా మీరు ఎన్నోసార్లు ఉద్యమాలు చేశారు, జైలుకు కూడా పోయించారు, మరి పలు ప్రాంతాలలో ఇంతవరకు పోయించినా కూడా ఎలాంటి మార్పులు చెందలేదన్నది ఆవేదన.
ఇప్పుడు కర్నూలు జిల్లా జిల్లా విభజన తర్వాత కర్నూలు ప్రాంతం పూర్తిగా కరువు ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆదోని వరకు తీసుకుంటే ఎక్కడా వర్షపాతము తగినంతగా లేదు. ఈ ప్రాంతంలో నీటిపారుదల ప్రాజెక్టులో ఒక తుంగభద్ర ప్రాజెక్టు వచ్చి నీళ్లు తప్ప నీటిపారుదల ప్రాజెక్టు లేవు. పరిశ్రమల్లో ఒకప్పుడు ఆదోని, ఎమ్మిగనూరులో స్పిన్నింగ్ మిల్స్, జిన్నింగ్ మిల్స్ అట్లా ఉన్నాయి, అవి కూడా పోయినాయి. కాబట్టి అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం కర్నూలు జిల్లా. కాబట్టి ఈ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతంలో పారిశ్రామికీకరణ జరగాల, ప్రాజెక్టులు పూర్తి కావాలా, ఉపాధి అవకాశం పెరగాల, వలసలు నివారించాలా, ఈ వెనుకబడ్డ ప్రాంతం యొక్క ప్రజల హక్కుల కోసం పోరాడడంలో ఇప్పటికే మేము పోరాటాలు చేసినాం, సరిపోలేదు. రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. దానికి ఇప్పుడు గౌస్ దేశాయ్ ఎమ్మెల్యే అయితే అనుకోండి, మా ఉద్యమాలు ఇంకా ముందుకు వేగంగా తీసుకొని పోతాం. ఏమైనప్పటికీ ఈ ఎన్నికల పోరాటంలో సిపిఎం పార్టీగా మేము కర్నూలు కాకపోతే పాణ్యంలో పోటీ చేస్తున్నాం. కానీ కర్నూలు ప్రాంతంలో ఉండేటువంటి సమస్యల మీద, పాణ్యం ప్రాంతంలో ఉండే సమస్యల మీద, ఇప్పుడు ఉదాహరణ కర్నూలు టౌన్లో పాణ్యం సగం ఉంది. ఇప్పుడు వీకర్ సెక్షన్ కాలనీలో పోతే రెండు రోజులకు మూడు రోజులకు నీళ్ళు వస్తే పేద ప్రజలు ఎట్లా బతకాల? అట్లాగే అనేక కాలనీస్లో మిడిల్ క్లాస్ కాలనీస్ ఉన్నాయి, డబ్బులు కట్టించుకుంటారు, ఆస్తి పన్ను కట్టించుకుంటారు, అన్ని రకాల పన్నులు వసూలు చేస్తారు వాళ్ళతో. కానీ వాళ్ళకి రెండు రోజులు మూడు రోజుల తర్వాత కూడా నీళ్ళు రావు. కాబట్టి కనీసం త్రాగునీరు, తర్వాత ఉపాధి అవకాశాలు, రైతులకు ప్రాజెక్టులు, అట్లాగే పరిశ్రమలు, ఇటువంటి ప్రయారిటీ మీద రాబోయే కాలంలో మేము ఉద్యమిస్తాం.
అలా ప్రతిసారి మీరు సైకిల్తో పొత్తు పెట్టుకున్న వాళ్ళు, కానీ ఈసారి కాంగ్రెస్లో పెట్టుకున్న కారణం ఏమిటి?
సైకిలు చంద్రబాబు నాయుడు బీజేపీకి బాడకి ఇచ్చేసినాడు కదా. ఇక చంద్రబాబు నాయుడు సైకిల్ బాడకి ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ అదే సైకిల్ మీద కూర్చోలేం కదా. మేము బీజేపీ బీజేపీ దేశానికి అరిష్టమని భావించేవాళ్ళం మేము. ఆయన చెప్పేటువంటి పచ్చి అబద్ధాలు. ఆయనేమి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పా, పది సంవత్సరాలు అయిపోయా, ఒక్కోటి ఉద్యోగాలు కూడా లేవు. ప్రభుత్వంలో ముప్పై ఐదు లక్షల ఖాళీలు కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఇవ్వచ్చు, ఇరవై లక్షల ఖాళీలు ప్రభుత్వ రంగంలో ఇవ్వచ్చు, ఒక్క ఉద్యోగం ఇయ్యడు. ఎంతసేపు ఉన్నా మతోన్మాదాన్ని పెంచి ప్రజల మధ్య తగాదా పెట్టేవాడు. అతనితో బీజేపీతో చంద్రబాబు నాయుడు కౌగిలించుకున్న తర్వాత సైకిల్ దాని ముఖం కూడా మాకు చూడబుద్ధి కాదు.
ప్రస్తుతం ఈ ఇరవై నాలుగు ఎలక్షన్లో కులసుచ్చు పెట్టి రాజకీయాలు నడుపుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది జన జగన్ మొదలుపెట్టినాడు. జగన్కు అది చేసిందేం లేదు. జగన్ ఈ కులచిచ్చు పెట్టడంలో, కులాన్ని రెచ్చగొట్టడం, దీన్ని సోషల్ ఇంజనీరింగ్ అంటారు. ఈ సోషల్ ఇంజనీరింగ్ చేయడంలో బీజేపీ నుంచి జగన్ నేర్చుకున్నాడు. జగన్ కూడా బీజేపీ తొత్తు. ఆ తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను ఎక్కడ వెనకబడతానో ఈయన పోయి కౌగిలించుకుంటున్నాడు. వీళ్ళ వల్ల ఈ రాష్ట్రానికి అరిష్టం తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏం పడడం లేదు. జగన్ జైలుకు పోకూడదు, చంద్రబాబు నాయుడు జైలుకు పోకూడదు, ఇది వాళ్ళ అజెండా. మా అజెండా అది కాదు. ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలా, విభజన హామీలు జమ అమలు కావాలా, ప్రత్యేక హోదా కావాలా, పోలవరం పూర్తి కావాలా. కాబట్టి వాళ్ళిద్దరితో కాదు, కాబట్టి ఒక ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఇప్పుడు ఆదోని సెకండ్ బాంబే అంటారు మీకు తెలిసినంత వరకు, కానీ ఇంతవరకు ఆదోనిలో కానీ పదహైదేళ్ళ నుంచి చూసినా కూడా రోడ్లు కానీ ఫ్యాక్టరీలు కానీ మూతపడినట్టు ఇంతవరకు ఓపెన్ అయ్యలేదు. ఈ వైసీపీ వాళ్ళు మేము ఎంతో ఘనంగా చేశామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు ఆదోని చూస్తే ఏడుపు వస్తుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఆదోనితో సంబంధం ఉంది నాకు. ఆదోని ఒకప్పుడు వీధులు కలకల్లాడేటివి. ఉద్యోగాలు పోయేవాళ్ళు, అర్ధరాత్రి షిఫ్ట్లకు పోయేవాళ్ళు, వేల మంది ఉద్యోగులు, వెమ్ము మిల్లు కానీ, కుతారి మిల్లు కానీ, లేకుంటే ఇంకా ఇంకో రాయలసీమ మిల్లు కానీ, ఆ రకంగా స్పిన్నింగ్ మిల్లులు, జిన్నింగ్ మిల్లులు చాలా పెద్ద ఎత్తున. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళని వేధించడం మొదలుపెట్టిందో అందరూ కర్ణాటక షిఫ్ట్ అయినారు. పక్కనే బార్డర్ కర్ణాటక, ఇవన్నీ కర్ణాటకకి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఎడారిగా మారింది. అట్లాగే ఎంజీ వాళ్ళది ఓ స్పిన్నింగ్ మిల్లు ఎమ్మిగనూరులో ఉండే, అక్కడ ఒక ఐదారు వేల మంది బతుకుతుండ్రి. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాల కోసం చాలా పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. రాజకీయ నాయకులు దొంగలుగా తయారైనారు. వైసీపీ వాళ్ళు పెద్ద దొంగలు, పిక్ ప్యాకెట్ గాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెప్పమనండి ఏం చేసినాడు ఎమ్మిగనూరు కోసం? సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేసినాడు చెప్పమనండి ఆదోని కోసం? ఆదోని మొత్తం కరువు ప్రాంతంగా మారిపోతే, వలసలు పోతుంటే వాళ్ళేం మాట్లాడరు. జగన్మోహన్ రమ్మను, జగన్మోహన్ రెడ్డిని ఓపెన్ డిబేట్ రమ్మను. ఏం చేసినాడు కర్నూలు జిల్లా కోసం? మొత్తం ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు సీట్లు వైసీపీని గెలిపించారు. ఏం చేశాడు? నోట్లో మట్టి కొట్టినాడు. కాబట్టే జగన్మోహన్తో కాదు, చంద్రబాబు నాయుడుతో కాదు, ప్రత్యామ్నాయ శక్తులు బలపడితేనే ఈ జిల్లా బాగుపడుతుంది.
గఫూర్ దేశాయ్ గారు, తర్వాత అలాగే మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారు, వాళ్ళ వాదన ఏమంటే జగన్మోహన్ రెడ్డి కానీ తర్వాత సైకిల్ కానీ ఇద్దరు బీజేపీకి తొత్తుగా వ్యవహరిస్తూ దేశాన్ని భ్రష్టు పట్టించేలాగా చేస్తున్నారని, ఆధునిక సెకండ్ బాంబే పేరుకి పెట్టడం పిలిచడమే తప్ప అక్కడ రైస్ మిల్లులు కానీ పత్తి మిల్లులు కానీ లాకౌట్ అయినా కూడా ఇంతవరకు వాళ్ళకి ఏం పత్రం. కానీ సాయి ప్రసాద్ ఎంతో చేశామని చెప్తున్నారు, కానీ వాళ్ళు డిబేట్కి రమ్మని చెప్పి ఛాలెంజ్ చేసి చెప్తున్నారు. కెమెరామెన్ నారాజ్తో మీ కుమార్. హిట్.